ದಾರಿಾಗಿದೆ ರಾಘವೇಂದ್ರಿ ನಿನಗಾಗಿ ಓಡೋ ಓಡೋ ಓದಿಸು

రామాయణ రఘు కైలీ తగల కండే డ్యాన్ జే డేంజే ముచ్చకే రాజ ముద్దుర్ రాజ తూక కో నిన్న తబ్బికళ్ ఆసే ముద్దుర్ రాజ మార్క నన్న నందే న కై బిడ్లి లాకెట్ సమేత నీనే కై బిట్టే నేనే నోబ్బు నిన్ హల్సప్ అంటు నెల చెక్కుబు నిన్న ఇలా అంత మే తిరుగ నీన్ తప్పుకుంటు లాకెట్ నేబ్ అంతనా ఆ జగబిరణ రంగ ಬುದ್ಧಿ ಹೇಳಲ್ಲಿ ನನ್ನ ಸಂಘ ಬಾರೋ ನನ್ನ ರಾಜ ಟಾಟಾ ರಾಜ